ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. 317 జీవో దరఖాస్తుల్లో 40% పునరావృతం. బాధితులను గుర్తించి వివరాలు సమర్పించాలి. అధికారులకు మంత్రివర్గ ఉపసంఘం ఆదేశం. జీవో 317తో నష్టపోయామని, న్యాయం చేయాలని వివిధ ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులకు వచ్చినటువంటి దరఖాస్తుల్లో 30 నుంచి 40% పునరావృతమని మంత్రివర్గ ఉపసంఘం గుర్తించింది. వేల మంది ఒకటికి మించి దరఖాస్తులు సమర్పించినట్లు వెల్లడైంది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన శుక్రవారం సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశం జరిగింది. కమిటీ సభ్యులైన మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. గత సమావేశంలో జారీ చేసిన ఆదేశాల మేరకు కొన్ని ప్రభుత్వ శాఖలు పూర్తి సమాచారం అందించాయని, మరికొన్ని శాఖలు 317 జీవో బాధిత ఉద్యోగులకు సంబంధించినటువంటి నిర్దిష్ట సమాచారం రావాల్సి ఉందని కమిటీ అభిప్రాయపడింది. జీవో ద్వారా అన్యాయం జరిగిన అసలు బాధితులను గుర్తించి వారి వివరాలను అందజేయాలని అధికారులను కమిటీ ఆదేశించింది.